నా మంచము నాకు ఆదరణ ఇచ్చింది,
నా పరుపు నా బాధకు ఉపశాంతి ఇచ్చును అని నేను అనుకొనగా,
అబ్బా, నా పరుపు నా బాధకు ఉపశాంతి ఇచ్చునని నేను అనుకొనగా,
నీవు స్వప్నముల వలన నన్ను బెదిరించెదవు.
దేవుడు అక్కడ కూడా ఊరుకోలే. అంటే కల్లో కూడా ఆయనకి ఏదో అయినట్టు అయ్యిందంట. మంచం నాకు ఆదరణ ఇస్తుందంటే కాసేపు విశ్రాంతిగా నిద్రపోదాం అనుకున్నప్పుడు కల వచ్చేసింది. ఆ కల్లో కూడా నిద్ర లేకుండా చేసేస్తున్నాడు ఎవరు? దేవుడు. దేవుడితో ఉండగలమా అలాంటి టైంలో? దొరికేదే కాస్పాటు కునుకు. ఇలా కునకంగానే ఎవడో వచ్చి నీ పేక పిసుకుతున్నట్టు వస్తే, ఇంకోటి ఏదో జరుగుతున్నట్టు వస్తే, అసలు ఇంకా మనిషి బతకలేడు కదా, హెల్ప్లెస్ సిచ్యువేషన్ కదా. ఇక దేవుడే శత్రువు అయిపోయినట్టు అయిపోయింది కదా. దేవుడిని ఒక్క మాట అన్నాడా యోబు? నీ బ్రతుకులో నీ ఆస్తి, నీ అధికారం, నీ ఆరోగ్యం, నీ ఆనందం అనుభవిస్తూ పోయి ఒక్కసారిగా నువ్వు బికారిగా నిలబడుతున్న సందర్భంలో ఒక క్యారెక్టర్ని నీ ముందు నీతిమంతుడని ప్రజెంట్ చేసి న్యాయవంతుడని చెప్పి దేవుడు అతనితో ఉన్నాడని అతనికి మరలా దయచేసి చూపిస్తుంటే చాలామందికి అర్థమైంది ఏంటంటే, నష్టాన్ని ఎదుర్కొన్న యోబు విశ్వాసాన్ని, యోబు నమ్మకత్వాన్ని, యోబు తన జీవితంలో దేవుని మీద ఆధారపడిన స్థితిని కనపడకుండా 42వ అధ్యాయంలో ఉన్న వచనాలు నాకు 2 రెట్లు ఇస్తాడు దేవుడు అని ఆశపడతా నేర్చుకున్నారు. అది విశ్వాసమట. పిచ్చోళ్ళారా, అది విశ్వాసం కాదు, అవిశ్వాసం. నేను నేర్చుకోవాల్సిన పాఠము నాకు ఏర్పరచుకున్నటువంటి దేవుని యొక్క ఆ లెసన్ ఏదైతే నాకు ఇస్తున్నాడో దానిని నేను నేర్చుకోవాల్సినటువంటి నా అధ్యాయాలన్నీ పక్కకు పెట్టి 42వ అధ్యాయం వాగ్దానం ఏంటి? నీకు నిజం చెప్తాను వినండి, మీలో ఎవరైనా ఇలాంటి పరిస్థితే కనుక వస్తే మీకు రేపేమవుద్దో మీకు తెలీదు, నష్టం తప్ప కీడు తప్ప ఆశ అనేది మీకు కనపడదు. యోబు గంధమంతా మీ ముందు రోజు క్యాసెట్లు పెట్టి వీడియోలు పెట్టి వాయిస్తున్నా నీ మనసు లోపలికి ఏం చేరదు. నీకు చేరేదల్లా ఒకటే, నెక్స్ట్ ఏం వార్త వస్తుందిరా బాబా అని గుండె గడగడ కొట్టుకుంటా ఉంటుంది అంతే.